హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు నేను ఒక లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నాను. దీనికి వచ్చేసి ఆలు ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి ఉంటే చాలు, ఈ లంచ్ బాక్స్ రెసిపీ చేసుకోవచ్చు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసి 3 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు వేయాలండి. ఈ లంచ్ బాక్స్కి వచ్చేసి శనగపప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అంటే దేనిలోకైనా వేస్తారు, దీనికి శనగపప్పు వేయాలి పక్కా. జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, అలాగే మనం చాప్ చేసి పెట్టుకున్న ఆలు ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. ఆనియన్ దీనికి ఏమి సన్నగా చాప్ చేయాల్సిన అవసరం లేదండి. చిన్న ఉల్లిపాయ ఉంటే ఇంకా అలాగే బొడ్డు అటువైపు ఇటువైపు తీసి వేసుకుంటే ఈ దానికి చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర మీడియమే ఉన్నాయి కాబట్టి నేను ఇలా కొంచెం లావుగా కట్ చేసుకున్నాను. అలాగే ఆలు కూడా మీడియంగానే కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఉడుకుతుంటే మెత్తగా అయిపోతుంది కదా. సేమ్ మనం బిర్యానీ కన్నా బిర్యానీ లాగే కట్ చేసుకోవాలి ఆలు కూడా. బాగా కలుపుకున్న తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం చాలు. అలాగే కొంచెం నేను తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ రైస్కి ఒకటి పెద్ద సగం దాకా తీసుకున్నాను వాటర్. నేను పెద్ద సగమే తీసుకున్నాను రైస్ కాబట్టి ఒకటి పెద్ద సగం దాకా తీసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్న బియ్యంని అందులో వేసేసి ఇక కుక్కర్ 2 విజిల్స్ వచ్చే వరకు మనం వెయిట్ చేయాలండి. 2 విజిల్స్ చాలండి. 2 విజిల్స్కి రైస్ అయిపోతుంది. ఇంకా వాటర్ ఏమన్నా బయటికి వస్తే 3 కూడా తీసుకోవచ్చు. 2 విజిల్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. కాంబినేషన్గా పుట్నాల పొడి, ఆవకాయ పచ్చడి సూపర్.